ఏపీలో మరో రెండు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్టు వాతావరణ కేంద్రం తెలిపింది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శుక్రవారం శ్రీకాకుళం, అల్లూరు అల్లూరి, పార్వతీపురం, ఏలూరు జిల్లాల్లో భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. భారీ వర్షాలతో ప్రజలు అలర్ట్ గా ఉండాలని అధికారులు హెచ్చరించారు. వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు.
అది బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో గత రెండు రోజుల నుంచి ఏపీ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. చాలా చోట్ల కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు అనేవి నమోదవుతూ ఉన్నాయి. ఇరవై నాలుగు సెంటీమీటర్లకు పైగా వర్షపాతం అనేది చాలా చోట్ల కూడా నమోదవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే అధికార యంత్రాంగం సైతం కూడా అప్రమత్తమైంది. మరొక వైపు వాతావరణ శాఖ సైతం కూడా ప్రమాద హెచ్చరికలను సైతం కూడా జారీ చేసింది. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, కృష్ణా, యానంలకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరికలైతే జారీ చేసింది. దీంతో అధికార యంత్రాంగం సైతం కూడా అప్రమత్తమైంది. మరోవైపు బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. రాగల దాదాపుగా మూడు రోజుల పాటు కోస్తాంధ్రలో సైతం కూడా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇటు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి, విజయనగరం, నంద్యాల, పల్నాడు జిల్లాల్లో ఎల్లో హెచ్చరికలను జారీ చేశారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఏలూరులో ఇరవై రెండు సెంటీమీటర్లు, అలాగే ముమ్మిడివరంలో పద్దెనిమిది సెంటీమీటర్లు, అమలాపురంలో పదమూడు సెంటీమీటర్లు వర్షపాతం అనేది నమోదైంది. అంతేకాకుండా అత్యంత భారీ వర్షపాతం అనేది తణుకులో సైతం కూడా నమోదైన పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఈ ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా సైతం కూడా చూసుకున్నట్లయితే కనుక ఇటు నదులకు సైతం కూడా వరద నీరు ముప్పు పొంచి వస్తూ ఉంది. ఇప్పటికే నీటి మట్టాలు క్రమంగా పెరుగుతూ ఉన్న నేపథ్యంలో వీటన్నిటినీ కూడా బేరేజ్ చేసుకుని అధికారుల యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. తీర ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు సైతం కూడా అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంత ప్రజలను సైతం కూడా అప్రమత్తం చేయాలి. అవసరమైతే ఎక్కడైతే ఇప్పుడు చూసుకున్నట్లయితే గనక ఇటు నాలుగు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని ఇటు తూర్పు గోదావరి, అలాగే పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలకు ఇప్పటికే అలర్ట్ జారీ చేశారు. కాబట్టి ఆయా జిల్లాలకు చూసుకున్నట్లయితే కనుక ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆయా ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలి. అవసరమైతే పునరావాస కేంద్రాలను సైతం కూడా ఏర్పాటు చేయాలి. అక్కడ మెడికల్ ఏదైతే ఉన్నాయో వైద్య సదుపాయాలను సైతం కూడా మెరుగుపరచాలంటూ కూడా అధికారులు ఇప్పటికే అక్కడ ఉన్న వారందరినీ కూడా హెచ్చరించడం జరిగింది. రాగల మూడు రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయి కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ చెబుతూ ఉంది. కెమెరా పర్సన్ సత్యతో జార్జ్, Ten TV, Visakha నుంచి.